సందర్భంలో ఆ డెవలప్మెంట్కి సపోర్ట్ చేస్తూ సంక్షేమం అనవసరం అన్నటువంటి పాత్రని రెండో వాళ్ళు పోషిస్తుంటారు.
ఒకళ్ళకిచ్చారా? హ్మ్. హ్మ్.
మూడో వాళ్ళు వచ్చేటప్పటికి అసలు ఇట్లాంటి మాకు సంబంధమే లేదు, మాదంతా నే నేషనల్ జాతీయవాదపు ఆలోచన అనేటువంటి మూడోది.
హ్మ్. అంటే వాళ్ళు ముందు నుంచి అలాగే ఉన్నారులెండి.
అదే కాబట్టి మూడుటిది ముగ్గురు మూడు వాయిస్లు ఇక్కడ ఉన్నటువంటి మిడిల్ క్లాస్, అబోవ్ మిడిల్ క్లాస్ని క్యాప్చర్ చేసే పని ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్టార్ట్ చేశారు.
ముందు నుంచి అలాగే ఉన్నారు. హ్మ్. హ్మ్. క్యాప్చర్ చేస్తున్నారా? కన్‌ఫ్యూజ్ చేస్తున్నారా?
లేదు లేదు క్యాప్చర్ చేసే ప్రయత్నం అంటే వాస్తవంగా అది మిడి తెలుగుదేశానికి ఓట్లేసినలో ఇక్కడ రెండు విచిత్రం ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఒకటి, jagan కంటే ఎక్కువ సంక్షేమం ఇస్తాడని నమ్మిన వాళ్ళు సంక్షేమ పథకాలు తీసుకునేవాళ్ళు, వాళ్ళు ఓట్లేశారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
jagan ఇచ్చిన సంక్షేమాన్ని చంద్రబాబు సచ్చినా ఇవ్వడు, పూర్తి రివర్స్ క్యారెక్టర్ అయినా.
హ్మ్. హ్మ్.
కాబట్టి jagan ని ఓడగొడితే సంక్షేమ పథకాలు ఆగి చంద్రబాబు నాయుడు దాన్ని కంట్రోల్ చేస్తాడు, ఎలా కంట్రోల్ చేయాలో ఆయనకి తెలుసు అని ఫీల్ అయ్యి సంక్షేమ పథకాలు కావాలన్నోళ్ళు ఆయనకే ఓటేశారు, వద్దన్నోళ్ళు ఆయనకే ఓటేశారు.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
దాంట్లో ఉన్నటువంటి ఆ రెండో వాళ్ళని తెలుగుదేశానికి ఓట్లేసిన ఆ వర్గాన్ని తన వైపుకి తిప్పుకునే ప్రయత్నం తను చేస్తున్నాడు ఇప్పుడు. అంటే తను కూడా అదే భావజాలం ఉన్నవాడిని అని చెప్పే ప్రయత్నం ఇక్కడ పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మీరు Pawan Kalyan from the beginning చూస్తే ఈయన వీటికి వ్యతిరేకమే బిఫోర్ ఎలక్షన్స్ కూడా.
ఉచితాలకి. హ్మ్. హ్మ్.
ఇదివరకు షణ్ముఖ వ్యూహం కూడా అదేం సంక్షేమ పథకాలు కాదు, ఏదో గ్యాస్ బండ్ అవసరమైనంత వరకు ఉచితాలు ఉండాలని కోరుకునే మనస్తత్వం ఆయన.
అవునవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఉచితాల వలన ప్రజలు పాడైపోతారనే ఆలోచన ఆయనది.
హ్మ్.
ఉచితాల వల్ల సోమరిపోతనం పెరిగిపోతుంది అనే.
హ్మ్.